బాహుబలి రికార్డుని బద్దలు కొట్టేసింది కల్కి. బాహుబలి రికార్డుని తునాతునకలు చేసింది. ప్రస్తుతం కల్కి సాగిపోతున్న ఊపుని చూస్తుంటే కల్కిని ఆపేవాడే లేడనిపిస్తోంది. కాబట్టి బాహుబలి ఏంటి, ట్రిపుల్ ఆర్ రికార్డుని కొల్లగొట్టేసింది. కాబట్టి బాహుబలి రికార్డ్స్ని సైతం అదిరిపోయే రేంజ్లో కల్కి స్మాష్ చేసింది. కాబట్టి ఈ బాహుబలి రికార్డ్స్ని దుమ్ము లేపడంతో అందరూ సైతం ఎంతో ఆనందంగా అయితే ఉన్నారు. సో ప్రస్తుతం బాహుబలి రికార్డు స్థాయిని సైతం మించిపోయిన కల్కి అయితే ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం ఎంతగానో వైరల్ అవుతోంది. ఈ నేపథ్యంలో బాహుబలి రికార్డుని బద్దలు చేసిందని బాహుబలి 2 మూవీని అయితే ప్రస్తుతం సోషల్ మీడియాలో ఎంతో సంచలనంగా అయితే మారిపోయింది. ఎందుకంటే జూన్ 27న ప్రపంచవ్యాప్తంగా విడుదలైన ఈ చిత్రం 500 కోట్లు వసూలు చేసింది. బాహుబలితో ప్రభాస్ ఫస్ట్ టైం 500 కోట్ల క్లబ్లో వచ్చారు. బాహుబలి తర్వాత వచ్చిన బాహుబలి 2, సాహు, రాధేశ్యామ్, ఆదిపురుష్, సలార్ 100 కోట్ల కలెక్షన్స్ వచ్చాయి. ఇందులో బాహుబలి 2 తప్పితే మిగతావన్నీ లాంగ్ రన్లో 600 కోట్ల లోపే వచ్చింది. కానీ కల్కి కనీసం ఒక వారం కూడా కాకుండా 500 కోట్ల మార్కుని అధిగమించి రేర్ రికార్డ్ని నమోదు చేసింది. నాలుగో రోజైనటువంటి ఆదివారం రోజే కల్కి 500 కోట్ల గ్రాస్ కలెక్షన్స్ని రాబట్టేసింది. ఓవర్సీస్లో కూడా అద్దరిపోయే రికార్డులతో పాటు లాంగ్ రన్లో 1000 కోట్లు దాటడంతో పాటు సరికొత్త రికార్డ్ని సృష్టించడానికి సిద్ధంగా ఉంది. ఈ దెబ్బకి ట్రిపుల్ ఆర్, బాహుబలి రికార్డులు స్మాష్ కావడంతో ప్రభాస్ అభిమానులైతే ఫుల్ హ్యాపీగా ఉంటూ మన రికార్డులు మనమే బద్దలు కొట్టుకోవడం చాలా సంతోషంగా ఉందని, కల్కిలో ప్రభాస్ సృష్టించే ఈ రికార్డుని దాటాలంటే మళ్ళీ ప్రభాస్ సినిమాయే రావాలి అంటున్నారు ఫ్యాన్స్.